ఫ్రెండ్స్, మన మాస్ మహారాజా నటిస్తున్న చిత్రం భర్త మహాశయులకు విజ్ఞప్తి సంక్రాంతి కానుకగా రిలీజ్ చేశారు. ఈ మూవీ అయితే చాలా చెత్త చెత్తగా ఉంది ఫ్రెండ్స్. రవితేజ అన్న కంబ్యాక్ ఇవ్వాలని అనుకుంటున్నారు కానీ ఫ్యాన్స్, మొన్న మాస్ మహారాజా మూవీ, మొన్న వచ్చిన మాస్ జాతర మూవీ చాలా వరస్ట్గా, చాలా చండాలంగా ఉంది. ఆ సినిమా ఫ్లాప్ అయింది, తీయక రొటీన్ స్టోరీలు తీస్తున్నాడని. అలాగే ఈ మూవీ గురించి రొటీన్ స్టోరీ తీశాడు.
ఆ ధమాకా మూవీలో బుల్లెట్ సాంగ్ ఎలా పెట్టాడో, బల్పు సినిమాలో జిల్ జంపింగ్ జపాంగ్ ఆ సాంగ్ ఎలా పెట్టాడో, ఈ సినిమాలో గురించి కార్తీక దీపం అనే సీరియల్లోది మూవీ సాంగ్ పెట్టాడు.
నాకైతే ఏం అనిపించలే, ఈ సినిమా చాలా వరస్ట్ ఉంది. ఈ సినిమా స్టోరీ విషయానికి వస్తే రవితేజ సార్కి వైన్ షాప్ ఉంటుంది. ఆ షాప్ని స్పెయిన్లో డెవలప్మెంట్ చేయడానికి వెళ్తాడు. అక్కడ మన రవితేజ అన్నకి ఆల్రెడీ మ్యారేజ్ అయి ఉంటుంది, భార్య ఉంటుంది. అక్కడ ఒక గర్ల్ ఫ్రెండ్ అమ్మాయి తలుగుతుంది. అమ్మాయిని ఎలా, అమ్మాయి మధ్యన ఎలా కనెక్ట్ అయింది, ఎలా టచ్ అయింది, ఏ విధంగా అమ్మాయి పరిచయం అయింది, దాన్ని చాలా ఒక రకంగా కొత్తగానే చూపించాడు. అది ఫ్రెండ్స్, వాళ్ళిద్దరి గర్ల్ ఫ్రెండ్ మధ్యన వచ్చే సీన్స్ అయితే చాలా నెక్స్ట్ లెవెల్. అలాగే భార్య మధ్యన వచ్చే సీన్స్ గురించి కొంచెం బాగున్నాయి. నాకైతే ఏం అనిపించలే, జస్ట్ ఫ్లాప్ సినిమా అనిపించింది. రవితేజ అన్న, నువ్వు మళ్ళీ ఒక బ్లాక్ బస్టర్తో మా ముందుకు రావాలని కోరుకుంటున్నాము. ఈసారి అయితే ఫ్యాన్స్నే కాదు ఆడియన్స్ని గురించి నిరాశపరిచావు. నీ సినిమాలు జెన్యున్ చెప్తారు ప్రతి ఆడియన్ గురించి బాగుంది బాగాలేదని. కానీ నువ్వు ఒక మంచి పెద్ద సక్సెస్తో మా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక వెంకీ, ఒక కిక్కు, ఒక దుబాయ్ సీను అలాంటి మూవీస్ మాకు కావాలనుకుంటున్నాం, ఇలాంటి సినిమాలు కాదు. ఈ సినిమా అయితే చాలా మందిని నిరాశపరిచావు. మాస్ ఫ్యాన్స్, మాస్ మహారాజా ఫ్యాన్స్ అయితే చాలా డిసప్పాయింట్ అయ్యారు ఫ్రెండ్స్. ఓకే, ఈ మూవీలో ఏదన్నా ఉందంటే హీరోయిన్ అందాలు, హీరోయిన్ గ్లామరస్, రవితేజ అన్న యాక్టింగ్ తప్ప వేరేది ఏం లేదు. డైరెక్టర్ చెత్తగా తీశాడు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.